హాయ్ అండి, welcome to Surekha world. ఇవాల్టి వీడియోలో నేను కాటన్ శారీస్కి స్టార్చ్ ఎలా పెట్టాలో చూపిస్తున్నానండి. ఎక్కువ శారీస్కి చాలా తక్కువ ఖర్చుతో సింపుల్గా ఎలా పెట్టుకోవాలో స్టార్చ్ చూపిస్తానండి. చాలా ఈజీ అండి, ప్రాసెస్ కూడా ఎక్కువేం లేదు. సో సమ్మర్లో అంతా కాటన్ శారీస్, కాటన్ వేర్ ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళకి ముడతలందుకు కాటన్ శారీ ఈజీగా నలిగిపోతుంది కదండి. అలాంటి వాటికి స్టార్చ్ పెట్టేస్తేనే చాలా నీట్గా లుక్ వచ్చేస్తుంది. ఈ స్టార్చ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, శారీస్కి ఎలా స్టార్చ్ పెట్టుకోవాలో చూపిస్తానండి, చూసేయండి. ఇలా గంజిని ప్రిపేర్ చేసి పెట్టుకోవాలా. దీనికోసం ఒక పెద్ద గ్లాసు సాబుదానా అంటే సగ్గు బియ్యాన్ని తీసుకోవాలండి. ఒక గ్లాస్ తీసుకొని అందులో 4 గ్లాస్ వాటర్ యాడ్ చేసి ఓవర్ నైట్ అంతా నానబెట్టేసేయాలండి. మార్నింగ్ ఆ ఓవర్ నైట్ నానబెట్టిన సగ్గు బియ్యంని అదే వాటర్ తోటి మిక్సీ జార్లో వేసి పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద బాండీ తీసుకొని అందులో 5 లీటర్స్ వాటర్ యాడ్ చేసి అది స్టవ్ పైన పెట్టి బాగా మరగనివ్వాలి వాటర్ని. అంటే రోలింగ్ బాయిలింగ్ అయ్యే వరకు వాటర్ మరగనివ్వాలి. తర్వాత ఇలా మిక్సీ పట్టేసుకున్న పిండి ఉంటుంది కదా, ఆ పిండిని డైరెక్ట్గా వాటర్లో యాడ్ చేసి ఉండలు లేకుండా కలుపుతూ ఉండాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి అలా ఉండలు లేకుండా కలుపుతూ ఉంటే ఒక 5 to 10 మినిట్స్కి కాస్త గంజి అనేది చిక్కబడుతూ వస్తుంది. అలా ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుందండి ఈ గంజి ప్రిపేర్ చేసుకోవడానికి. లో ఫ్లేమ్లో పెట్టేసి ఇలా గంజిని ప్రిపేర్ చేసుకొని రెడీ చేసుకోవాలి. బాగా ఉడికి చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి గంజినంతా బాగా కూల్ డౌన్ చేసుకోవాలండి. కూల్ చేసిన తర్వాత ఆ గంజినంతా వడపోసుకోవాలి. ఎందుకంటే మీగడలా కట్టేస్తుంది కదా, అది శారీస్కి అలానే పెట్టేస్తే స్టార్చ్ పెట్టిన తర్వాత శారీ డ్రై అయిపోతుంది కదా, అప్పుడు మనకి వైట్ ప్యాచెస్ లాగా ఏర్పడుతుంది అనమాట. సో దానికోసం అనేసి వడపోసుకోవాలి. ఇలా కొద్దిగా గంజిని ఇలా బకెట్లో తీసేసుకొని ఒక్కొక్క శారీకి ఇలా అంతా డిప్ చేస్తూ పెట్టేసుకోవాలండి. ఇందులో కాస్త కంఫర్ట్ వేసినా కూడా శారీస్ మంచి స్మెల్ వచ్చేస్తాయండి. ఇలా అంతా శారీకి పెట్టేసేయాలండి. పెట్టిన తర్వాత బాగా అంటే ఆఫ్టర్నూన్ బాగా ఎండగా ఉన్నప్పుడు ఇలా బండపైన ఆరేస్తే చాలా నీట్గా వస్తుందండి. ఎటువంటి ముడతలు లేకుండా, ఐరన్ కూడా అవసరం లేదండి ఇలా చేసేస్తే. ఇలా నేలపైన కాకుండా తీగపైన ఆరేస్తే ఏమవుతుందంటే కొంచెం ముడతలు వచ్చేసినట్లు వచ్చేస్తాయి. ఇలా బండపైన ఆరేస్తే నీట్గా చక్కగా వస్తుందండి. మనం ఏమన్నా ముడతలు ఉన్నా కూడా చీరను ఇలా లాగేసి పెట్టేస్తే నీట్గా వచ్చేస్తుంది. ఇలానే మిగతా శారీస్కి అంతా కూడా ఈ ప్రాసెస్లోనే పెట్టేసుకొని ఆరేసుకుంటే చాలా నీట్గా ఐరన్ చేసినట్లే వచ్చేస్తాయండి. సో ఇక్కడ నేను 1 గ్లాస్ సగ్గుబియ్యంతో చేసిన గంజితో 10 శారీస్ దాకా గంజి పెట్టేశానండి. ఈ కొలతలతో మీరు మీకు ఎన్ని శారీస్ అయితే ఉన్నాయో దాన్ని బట్టి మీరు గంజి ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా సింపుల్ అండ్ ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. సో ఇక్కడ మీకు డౌట్ రావచ్చేమో ఐరన్ చేసి ఉంటారు అనేది, అస్సలు కానీ కాదండి. ఐరన్ ఏమాత్రం కూడా ఐరన్ బాక్స్ యూజ్ చేయకుండా జస్ట్ స్టార్చ్ పెట్టేసి ఇలా బండ పైన నీట్గా పరిచేసామనుకో, ఆఫ్టర్నూన్ టైంలో పెట్టేస్తే చాలా నీట్గా వచ్చేస్తాయండి. ఆ వేడికే, ఆ బండకున్న వేడికే ఇలా ఐరన్ చేసినట్లు వచ్చేస్తాయి అన్నమాట.
ఇంతేనండి, చాలా తక్కువ ఖర్చుతో మనం ఇంట్లోనే ఈజీగా ఇలా కాటన్ శారీస్కైనా, కాటన్ డ్రెస్సెస్కైనా, ఎనీ కాటన్ వేర్కి అయితే ఇలా స్టాచ్యూ పెట్టేసుకుంటే ఒక డిఫరెంట్ అఫీషియల్ లుక్ వచ్చేస్తుందండి. సో ఇదండి, ఇంత ఈజీగా స్టాచ్యూ పెట్టేసేయచ్చు కదా. మీకు ఇది యూస్ఫుల్ వీడియో అనుకుంటున్నాను. మీకు కూడా యూజ్ అయితే తప్పకుండా ఫాలో అవ్వండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తాయి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. కాటన్ వేర్ అంటే ఎవరెవరికి ఇష్టమో ఒకసారి లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని సింప్లీ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then, bye bye, thank you.